ఆ ఇంట ఓ ఏమైంది తెలుసా? ఆ ఇంట నేను తినేసింది. ఆ ఇంట మేమిద్దరు నేను డోర్ పెట్టేసిన నుంచి కిటికీలు అన్నీ మూసేసినాం, అన్ని డోర్లు మూసేసినాం, తాళం వేసేసినాం, ఆ ఇల్లు కూడా కాల్చేసినాం. అన్ని దయ్యాలు పోయినాయి. ఒక పెద్ద దయ్యం అయింది ఆ ఇంట్లో ఉన్న దయ్యం. ఆ ఇంట నేను లేచి ఏంది ఇంత చెమటలు పడుతున్నాయి అన్న.
అమ్మో.
ఆ ఇంట ఆ దయ్యం వెనుకనే కూర్చున్నట్టు అనిపించింది. ఆ ఇంట నేను భయపడ్డా ఏమని మళ్ళా దుప్పటి కప్పుకొని అన్న చూసేసరికి కనిగా లేరు అక్కడ. కనిగా దుప్పటి కప్పుకొని ఉండు. అయితే కనిగా దుప్పటి కప్పుకొని ఉంది కాబట్టి నాకు కనిగారు కనబడలేదు. అయితే నేను హాల్లోకి పోయి అన్ని చోట్ల చూసిన, ఎక్కడ లేరు. అయితే దయ్యం ఇట్లా కళ్ళు పెట్టి చూసింది మీ నుంచి కన్నిగాన్ని.
అమ్మో.
ఆ ఇంట బొమ్మని కూడా చూసింది. బొమ్మల ఇంటికి పోయి కూడా చూసింది.
పైన
బొమ్మల ఇంటికి పోయి చూసినప్పటి నుంచి నాకు భయం అయిపోయింది ఇక.
ఆడ వెనుకుంది, ఆడ వెనుకుంది చూడు ఫస్ట్, వెనుకుంది చూడు ఫస్ట్. సరే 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 సరే.